So much, thank you so much. చాలామంది ఫోన్ చేసి ఏం చేస్తుంటారు అంటే, ఇప్పుడు నేను vedic numerology అసలు ఒక పేరు పెడితే 20 లక్షలు వస్తుంది అని మనం ఎట్లాగో ప్రూవ్డ్ చెప్పడం జరిగింది పాత వీడియోలో. చాలామంది మాకు ఫోన్ చేసి మేము కూడా vedic numerology నేర్చుకుంటాం గురువు గారు అని అంటారు. అనగానే ఓకే అమ్మ నేర్చుకోండి అని మా రిసెప్షనిస్ట్ చెప్తుంటుంది, ఇట్లా సో అండ్ సో అని చెప్తుంది. తర్వాత 1,59,999 అని మనం ఒక నంబర్ చెప్తాం. ఏది అంటే భారతీయులకు ఫీజు. మా vedic numerology వేదిక్ 1,59,999 ఇది భారతీయులకు. మరి విదేశీయులకు 1,99,999 అనగానే అమ్మో అంత ఫీజా, అంత ఫీజా ఎందుకు భయపడుతున్నావేంది? ఇది నీ పెట్టుబడి, ఇది నీ పెట్టుబడి, నీ పెట్టుబడి. అసలు ఇంత పెట్టుబడి పెట్టిన తర్వాత ఊరికే ఉంటారా అందరూ? ఊరికే ఉండరు, ఊరికే ఉండరు. ఏం చేస్తుంటారు? అమ్ముతుంటారు. అసలు ఒకరికి ఈ పెట్టుబడి పెట్టగానే నెలలోనే ఈ డబ్బు వచ్చేసిందంట. మా శిష్యులు చెప్తుంటారు, షాద్నగర్లో ఉంటారు మా శిష్యుడు నగేష్ అని, ఒక నెలలో వచ్చేసింది గురువు గారు, నాకు ఒకటే నెలలో వచ్చేసింది అని చెప్పేస్తాడు. ఎందుకంటే వాళ్ళకి ఒక మొబైల్ నంబరు మనం అమ్మితే వాళ్ళకి ఒక మొబైల్ నంబర్ కానీ ఏదైనా అమ్ముతుంటే వాళ్ళకు ఎంత వస్తుంది తెలుసా? ఒక్కొక్కరికి ఇగో 20,000, 19,999. ఒక 5 అమ్మేసింది అనుకో ఎంత వస్తుంది? లక్ష. 10 అమ్మింది అనుకో 2 లక్షలు అయిపోయింది. అరే నువ్వు ఒక మొబైల్ నెంబరే అమ్ముకుంటూ కూర్చుంటావా? వెహికల్ నెంబర్ ఇస్తావు, బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇస్తావు, మ్యారేజ్ డేట్లు పెడతావు, నేమ్ కరెక్షన్ చేస్తావు. అందుకోసమే అంటే మీరు నమ్మినా నమ్మకపోయినా నేను చెప్తా చూడండి ఎలా సంపాదిస్తున్నా అంటే, మీరు నేమ్ ఫేమ్ అయింది కదా అంటే నేను ఒక్క రోజులో రాలే, 10 సంవత్సరాల తర్వాత వచ్చిన నేను నేమ్ ఫేమ్. ఇప్పుడు మీరు ఇంత ఫీజు కట్టిండ్రు 1,59,909, 1,99,000, 2 లక్షలు కట్టిండ్రు. ఎలా వస్తాయి చూడండి. నేను మామూలుగా మా దగ్గర స్టార్టింగ్ ప్రైజే మొబైల్ నెంబర్కి 19,999. ఇది మామూలు నెంబర్, 46 నెంబర్ కాదు. 46 నెంబర్కి 46,999. ఇదొక 5, ఇదొక 5. ఇంకా హైయెస్ట్గా ఆల్ నెంబర్స్ అన్నీ మా దగ్గర విఐపీస్కి వస్తారు. మేము హైయెస్ట్గా అమ్మిన నంబరు చెప్తాను, 1,59,999. ఒక మొబైల్ నెంబర్ నేను ఇస్తే 1,60,000 వస్తుంది. అసలు మీ కోర్స్ ఎందుకు నేర్పాలి?